నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Nidhis Couture, Nidhis Couture నుంచి నేను గత ఒక ఐదారు నెలల నుంచి అండి చాలా మంచి శారీస్ చూపిస్తున్నాను. తను అన్నీ కూడా ఏంటంటే స్పెషల్గా వెళ్తున్నారు సుమల గారు. డిజైనర్ శారీస్ లాగా ప్యూర్ ఆర్గంజాలో, ఆ తర్వాత ఏంటంటే వాటికి ఎక్కువగా హ్యాండ్ పెయింట్ ఉండేలాగా, హ్యాండ్ వర్క్స్ ఉండేలాగా, బడ్జెట్ రేంజ్ నుంచి తర్వాత కొంచెం హై ఎండ్ వరకు కూడా అలా సాధ్యనంతలో మన వీడియోలో అన్నీ కూడా రేషం కోట, రేషం కోట అయితే ఎంత డిమాండ్ అండి అసలు ఆవిడ దగ్గర. తర్వాత కేరళ కాటన్కి హ్యాండ్ పెయింట్స్ తోటి చాలా బాగుంటున్నాయి శారీస్ అన్నీ కూడా. అలా మనకి వీడియోలు తను పంపిస్తున్నారు. సో మరి తను సిటీకి దూరంగా ఉంటారు కాబట్టి నేను వెళ్ళలేను. తను పంపిస్తే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ చేసి మీకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో కూడా నేను అలాగే నేను మీకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ తోటి అందిస్తాను. మరి ఈ వీడియోలో కలెక్షన్ కనుక మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే Nidhis Couture డిజైనర్ స్టూడియో అండి. పిల్లలు అంటే కిడ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు కూడా ఎటువంటివి కావాలన్నా, ఓన్లీ లేడీస్ ఎటువంటివి కావాలన్నా కూడా వాళ్ళు చక్కగా డిజైన్ చేస్తారు. కస్టమైజేషన్ ఉంటుంది. లేదంటే మీరు సుమల గారిని సలహా అడిగినా తనకి ఎంతో ఎక్స్పీరియన్స్, ఇందులో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైగా ఎక్స్పీరియన్స్ ఉంది. సో తను మీకు మంచి మంచిగా సజెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ వీడియోలో కలెక్షన్ చూసుకోండి. మేడం నెంబర్ ఇస్తాను కాబట్టి మీకు ఏదైనా స్టిచ్ చేయించుకోవాలన్నా, డిజైన్ చేయించుకోవాలన్నా కావాలనుకుంటే మీరు మేడంతో మాట్లాడి చక్కగా మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. చాలా పెద్ద బోటిక్ అండి. మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి ఇక మనం వీడియోలోకి వెళ్దాం.
ఫ్రాక్ చూసినట్లయితే మేడం, ఇది మొత్తం మనం కస్టమర్ కస్టమైజ్ చేసి మనం అడిగితే చేసి ఇచ్చామన్నమాట. దీనికి బేస్ ఉండే ఈ పర్పుల్ కలరు మనము అంటే I mean die చేయించాము. ఇక్కడ కాలర్లో టూ వేరియేషన్స్ కనిపిస్తున్నాయి మేడం. ఆ టూ వేరియేషన్స్ కూడా మనము అంటే టూ వేరియేషన్స్ కూడా మనము రెండు రకాలుగా సీక్వెన్స్ పెట్టి వర్క్ చేయించాము. దాని మీద ఉండే ఫ్లవర్స్ కూడా మళ్ళీ వర్క్ చేయించాము మేడం. టోటల్ ఈ కింద కూడా అంత మగ్గం వర్క్ చేయించేసేసాము. ఈ ఫ్లవర్స్ అయితే ప్రతి ఒక్కటి మనం డిఫరెంట్గా డిజైన్ చేయించి మళ్ళీ దీని మీద ప్యాచ్ వర్క్ చేయించాము అనమాట. ఇది ఒక స్పెషల్ లుక్ రావడం కోసమని మనకి క్లయింట్ అయితే ఇలా చేయించుకున్నారు మేడం. ఇది శారీ అయితే రెడీమేడ్ వచ్చిందండి. దీని మీద మోతీ వర్క్ కనిపిస్తుంది కదా, మనం ఆల్రెడీ సేల్ చేసిన శారీ మేడం. దీన్ని మ్యాచ్ చేస్తూ మనం ఈ బ్లౌజ్ చేసాము. ఈ వర్క్ లోపల కూడా మళ్ళీ మీకు కనిపిస్తుంది చూడండి మేడం, లోపల కూడా జస్ట్ ఇలా లైన్స్ లాగా ఇచ్చామన్నమాట. మార్కెట్లో అయితే మనకు రెడీ శారీకి అయితే ఈ బ్లౌజ్ లేదు మేడం. మనం ఈ శారీది బ్లౌజ్ ఇలాగ డిజైన్ చేసాము దీన్ని మ్యాచ్ చేస్తూ. ఇది కూడా ఈ శారీ కూడా మేడం, ఈ శారీకి అయితే కనుక ఈ ఫ్యాబ్రిక్ని మనం డై చేపించాము. సేమ్ దీన్ని మ్యాచ్ చేస్తూ మళ్ళీ నెట్ చేపించి ఇలా రఫెల్ వచ్చేలాగా డిజైన్ చేసామన్నమాట. ఇలాంటి శారీ అయితే మార్కెట్లో అయితే ఎక్కడ లేదు మేడం. నేను ఇన్స్టా పేజీలు అవన్నీ చాలా చూసాను. జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను మీకు దీని గురించి చెప్తున్నాను.
Nidhis Couture నుంచి నేను మీకు డిజైనర్ శారీస్ని చూపిస్తున్నానండి. ఫస్ట్ మనం చూసేది డిజైనర్ శారీ.
చాలా బాగుంది చూడటానికి. మనకి మీకు లుక్ వైజ్గా చూసినప్పుడు డోలా క్రేప్లా కనిపిస్తుంది, కానీ డోలా క్రేప్ కాదు, ఇంకా ఫైన్ క్వాలిటీ శారీ ఇది. దీనికి వర్క్ కూడా చూసారా, బార్డర్లో కానీ శారీలో కానీ ఎంత బాగా స్టోన్ వర్క్ చేశారు. మామూలుగా చూస్తే శారీ చాలా బాగుందండి. వీడియోలో మనకి కొంచెం డల్ కలర్లో అలా అనిపిస్తోంది, కానీ బయట చూస్తే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే నేను వీడియో కాల్లో చూశాను. అండ్ నెక్స్ట్ వచ్చి హాఫ్ అంతా కూడా వర్క్ వస్తుంది, చాలా బాగుంది. ఈ శారీ వచ్చి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంది. నెక్స్ట్ వచ్చి కొంచెం మనకి వైన్ కలర్ షేడ్లో వచ్చింది. ఆ క్రీపర్ డిజైన్ లాగా ఎంత బాగా స్టోన్ వర్క్ చేశారో చూడండి. తర్వాత స్కాలప్ బోర్డర్ స్టైల్ ఇచ్చారు. Four thousand four hundred. Blouse మీకు కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా పైపింగ్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా స్టోన్ వర్క్ చేశారు. నిధిస్ కౌచర్కి సంబంధించి నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా మీకు ఇస్తాను. నాకు అమెరికాలో ఉన్నప్పటి నుంచి కూడా సుమల గారు పరిచయం. దగ్గర ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అండి. ఎంత బాగుందో శారీ. అసలు ఫస్ట్ ఆ వర్క్ చూడండి ఎంత బాగుందో. Designer sarees ఇవి మీకు కావాలంటే మళ్ళీ విడిగా బయట దొరకవు. ఇవి స్పెషల్గా మేడం తెప్పించుకుని మనకు అందించడం జరుగుతోంది. ఒకవేళ ఎక్కడన్నా దొరికినా మీరు ఓపికగా వెతకాలి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకు అంత శ్రమ. నచ్చింది హాయిగా ఇలా బుక్ చేసుకోవచ్చు. ఫైన్ క్వాలిటీ, హ్యాండ్స్ కూడా మొత్తం డిజైన్ చేస్తుంది. మగ్గం వర్క్ స్టైల్ చేశారు, నెక్కు ఉంది. ఒకవేళ మనం బ్లౌజ్ అలా చేయించుకున్నా కూడా ఎంత అవుతుందో మీ అందరికీ తెలుసు. మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, మిరప red. Five thousand eight fifty ఉంది. నెక్స్ట్ కొంచెం heavy party wear sari, semi organza with gota patti వచ్చిందండి. ఇంకో విషయం చెప్పనా, అంత గ్రాండ్గా కనబడుతుందో చీర, ధర వింటే మాత్రం మీరు ఆశ్చర్యపోతారండి. అసలు ఎంత హెవీ వర్క్, ఆ బ్లౌజ్కి కానీ హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా ఎంత బాగా వచ్చిందో. సెమీ ఆర్గంజా, సెమీ ఆర్గంజా అన్నాం కదా అని అదేదో గుచ్చుకునే టైప్ అలా కాదు, క్వాలిటీ చాలా బాగుంది. ధర చెప్పనా two thousand five hundred. Yes, మీరు విన్నది నిజమే. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం ఫైన్ క్వాలిటీలోకి వస్తుంది. తర్వాత బార్డర్ చూసారు కదా, బార్డర్ అంతా కూడా జర్దోసి వర్క్ స్టైల్ ఇచ్చారు, స్కాల బోర్డర్ స్టైల్ ఇచ్చారు. చాలా బాగుంది. మిడిల్లో కూడా షిబోరి స్టైల్లో డిజైన్ చాలా అందంగా వచ్చింది. ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. సిల్క్ సాటిన్ ఇది ఫ్యాబ్రిక్, సిల్క్ సాటిన్లో వస్తుందండి. చాలా అందంగా ఉంది. బ్లౌజ్ కూడా మీకు light colour, sorry contrast blouse, అంటే శారీలో ఉన్న కలర్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ. సిల్క్ సాటిన్ వస్తుంది, సాటిన్ సిల్క్.
ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ వరకు ఉంది. అంటే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇది మళ్ళీ సేమ్ ఫ్యాబ్రిక్ కానీ వర్క్ మారిపోయింది చూడండి. వర్క్ అంతా కూడా మిర్రర్ వర్క్ చేసి స్కాల బోర్డర్ కింద ఇచ్చారు. పళ్ళు దగ్గర అంతా కూడా చాలా బాగుంది. ఇది కూడా బ్లౌజ్కి చాలా చక్కగా డిజైన్ వచ్చింది. ఇక్కడ చెంగు దగ్గర అంటే మనకి పళ్ళు దగ్గర రెండు వైపులా కూడా వర్క్ చేశారు, మగ్గం వర్క్. అందుకే కొంచెం రేటు పెరుగుతోంది. ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయినా కూడా మేడం హోల్సేల్ ధరలోనే ఆల్మోస్ట్ ఇస్తున్నట్టే. ఇవి డిజైనర్ శారీస్ కాబట్టి మీకు బయట కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది. పార్సీ వర్క్ స్టైల్ వచ్చింది, చాలా అందంగా ఉంది శారీ. ఇది కూడా క్రష్, ఇప్పుడు క్రష్ ఫ్యాబ్రిక్ చాలా బాగా వస్తుంది కదా. పార్సీ వర్క్ లాగా అంటే మ్యాటీ వర్క్ లాగా రోజెస్ చేసి కట్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు చాలా చక్కగా వస్తుంది హ్యాండ్స్కి. అది ఎంత బాగుందో చూడండి sari. Three thousand nine fifty ఉంది. ఇప్పుడు ఈ క్రష్ తోటి ఉన్న శారీస్ అన్నీ కూడా చాలా బాగా ఎక్కువ టిష్యూ, క్రష్ టిష్యూ వస్తుంది, చాలా ఎక్కువ డిమాండ్లో ఉన్నాయండి. తక్కువ నుంచి ప్యూర్కి వెళ్తే ఫిఫ్టీన్ థౌజండ్ పై వరకు ఉన్నాయి. అంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ కూడా బాగుంటున్నాయి. అంటే తక్కువలో చాలనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇవి మనకి మామూలుగా మా మనకి మార్కెట్కి బయటకు వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ పైనే ఉంటున్నాయండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉంటున్నాయి. త్రీ థౌజండ్ నైన్ ఫిఫ్టీ చాలా బాగుంది. టిష్యూ, క్రష్ టిష్యూ వస్తుంది. మ్యాటీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. ఆ తర్వాత దానికి మళ్ళీ కట్ వర్క్ చేశారు. కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. దగ్గర ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Nidhis Coutureకి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను వీడియోలో క్లియర్గా ఇస్తాను. మనకి ఒక నాలుగు నెలల నుంచి, నాలుగేంటంటే ఐదు నెలలు అవుతోంది. నేను అమెరికాకు వెళ్ళిన వెంటనే మేడం కనెక్ట్ అయ్యారు. అప్పటి నుంచి కూడా చాలా డిఫరెంట్ శారీస్ అన్నీ కూడా డిజైనర్ శారీస్. రేషం కోట అయితే అసలు ఎంత క్రేజ్ ఉందంటే అంత క్రేజ్ ఉంది మేడం దగ్గర. మేడంకి సంబంధించిన బోటిక్ అన్నీ కూడా నేను మీకు ఫస్ట్ చూపించేశాను కదా. ఇక్కడ చాలా బాగా డిజైన్ చేస్తారండి. మీ పిల్లల నుంచి మీ వరకు కూడా ఫ్యామిలీకి కావాలన్నా ఎలా కావాలన్నా మీరు ఇక్కడ డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు చూసేవన్నీ కూడా క్రష్ టిష్యూలో వస్తాయి. మ్యాటీ వర్క్ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. తర్వాత దానికి మళ్ళీ కట్ వర్క్ స్కాల బార్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి. హెవీ పార్టీ వేర్ శారీ. అంటే కొంచెం పార్టీకి గ్రాండ్గా కనిపించాలి. అది కిట్టి పార్టీయా లేకపోతే ఫ్యామిలీ అంతా కలిసిన గెట్ టుగెదరా అట్లా ఉంటుంది. ఏదైనా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. చాలా బాగుంది శారీ. ఇందులో మనం అంటే ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు డిజైనర్ శారీసే.
కొత్త కలెక్షన్ లాగానండి అన్నీ కూడా. నెక్స్ట్ శారీస్ వచ్చి సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది, ప్యూర్ వస్తుంది, సాఫ్ట్ ఆర్గంజా ఇది. దీనికి కూడా చూడండి ఎంత బాగా వర్క్ చేశారో, ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. శారీ అంతా కూడా చాలా అందంగా ఉంది. బార్డర్ అంతా కూడా చాలా డిఫరెంట్గా అటాచ్ చేశారు. ఇప్పుడు మనం పట్టు చీరలకి మగ్గం వర్క్ బార్డర్స్ వేసుకుంటున్నాం కదా, ఆ స్టైల్లో సాఫ్ట్ ఆర్గంజా కూడా ఇచ్చారు. ఈ చీర ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉంది. చాలా బాగుందండి. క్వాలిటీ కూడా నిధీస్ కౌచర్లో చాలా బాగున్నాయని నాకు చాలామంది మన సబ్స్క్రైబర్లు కొన్నవారు కూడా పర్సనల్గా మెసేజ్ చేశారు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ నెంబర్కి చాలామంది మెసేజ్ చేశారు. మాకు చాలా బాగా నచ్చింది, మంచి స్టోర్ని పరిచయం చేశారని ప్రతి ఒక్కరు కూడా చెప్పారు శారీస్ తీసుకున్నవారు. ఇది సాఫ్ట్ ఆర్గంజా అండి. కొంచెం మాకు కొత్తదనంగా కావాలి, రెగ్యులర్ శారీస్ వద్దు అని అనుకునేవారు Nidhis Couture వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. చాలా మంచి కలెక్షన్ మేడం ఇస్తున్నారు. ఒకవేళ మీరు ఎక్కడైనా దూరంగా ఉండి మీకు బ్లౌజ్ అన్నీ కూడా స్టిచ్ చేయించుకుని డిజైనర్ బ్లౌజ్లా కావాలనుకుంటే వీరి దగ్గర బోటిక్ చాలా పెద్దది కాబట్టి మీకు చాలామంది మంచి మాస్టర్స్ ఉన్నారు. నేను వీడియో స్టార్టింగ్లో కూడా వాళ్ళ స్టోర్కి సంబంధించిన విజువల్స్ అన్నీ చూపించాను కదా, మీరు చక్కగా అక్కడే డిజైన్ చేయించుకుని తెప్పించుకోవచ్చు. ఇప్పుడు ఎందుకంటే చాలామందికి టైలర్ల సమస్య ఉంటుంది. ఒకవేళ టైలర్లకు ఇచ్చినా మీరు అనుకున్నట్టుగా డిజైనర్ బ్లౌజులో రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడు మీకు Nidhis Couture నుంచి ఏంటంటే బోటిక్తో పాటు శారీ కూడా మీరు కొనుక్కొని చక్కగా అక్కడే డిజైన్ చేయించుకోవచ్చు. Soft organza five thousand three హండ్రెడ్లో ఈ శారీస్ ఉన్నాయి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత వర్క్ వచ్చిందో, చాలా బాగుంది కదా. ఈ వీడియోలో అన్నీ కూడా మీకు డిజైనర్ శారీసే. చాలా బాగా నచ్చిందండి నాకు ఆ పింక్ కలరు, లావెండర్ పింక్ ఎంత బాగుందో శారీ. అది హ్యాండ్స్కి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్యాబ్రిక్ బాగుంది, మనకి చూస్తుంటే సాటిన్లా ఉంది, సాఫ్ట్ ఆర్గంజాలా లేదు, అంత ట్రాన్స్పరెంట్గా లేదు కాబట్టి మనం కూడా కట్టుకోవచ్చండి. ఇది కూడా బాగుంది, టిష్యూ శారీ ఇది. ముడికుట్టు వర్క్, not work అంటారు కదా, ఆ స్టైల్లో బంచెస్ ఇచ్చారు, మిడిల్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. శారీ అంతా చుట్టూ కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు, సీక్వెన్స్ వర్క్లా చేశారు. చాలా బాగుంది శారీ అయితే. ఈ చీర ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఉంది. బ్లౌజు హ్యాండ్స్ కూడా not work ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ లాంటివి ఇచ్చారు. రెగ్యులర్ చీరలు కట్టి కట్టి బోరైన వారు, కొత్తదనం కోరుకునే వారికి ఈ చీరలు చాలా బాగుంటాయండి. అన్నీ డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీ కూడా మంచి రెడ్ కలర్, ఎంత బాగుందో చూడండి. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. పళ్ళులో కాంతా వర్క్ వచ్చింది, ప్లస్ మళ్ళీ మీకు not work style ఇచ్చారు. ప్యూర్ డోలా క్రేప్ ఇది.
చీరలో కూడా చక్కగా not work అక్కడక్కడ వచ్చిందండి. ఈ చీర త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడే. కొన్ని చోట్లయితే ఫైవ్ థౌజండ్ కూడా ఉన్నాయి ఈ శారీస్. మీరు ఆల్రెడీ కొంటూ ఉంటారు కాబట్టి మీకు తెలుసు. ఈ బ్లౌజ్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చిందో. ఇంత ఉన్నా కూడా మేడం హోల్సేల్ ధరలోనే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కే మనకి ఈ శారీస్ ఇస్తున్నారు. గతంలో నేను చేసినప్పుడు కూడా అంటే ధర ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనుకోండి, ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. చాలా బాగున్నాయండి. పళ్ళులో కాంతా వర్క్తో పాటు not work స్టైల్లో చాలా చక్కగా ముడికుట్టు వర్క్ ఇచ్చారు. కంచి బోర్డరు, చీరంతా కూడా పువ్వులు బంచెస్ వచ్చాయి అక్కడక్కడ. బ్లౌజు మాత్రం హెవీగా ఇచ్చారు, అది నాకు బాగా నచ్చింది. ఏదో ఊరికే రెండు ఫ్లవర్స్ వేసి ఇచ్చేయకుండా బ్యాక్ సైడ్ చూడండి ఎంత డిజైన్ వచ్చిందో. ఆ బ్లౌజ్ కోసమైనా మనం చీర కొనుక్కోవచ్చు. మామూలుగా బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే కూడా మనకి త్రీ థౌజండ్ అవుతుంది. అది మీకు శారీ ఫ్రీ వచ్చినట్టు అనుకోవాలి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. Nidhis Couture నుంచి ఈరోజు ఈ వీడియోలు అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి. చాలా బాగున్నాయి శారీస్. ఇది కూడా మనకి టిష్యూ కోటాలో వస్తుంది. చాలా బాగుంది. థర్టీన్ హండ్రెడ్కే వస్తుంది. టిష్యూ కోటా శారీ ఎంత బాగుందో చూడండి. చీర అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చక్కగా not work చేశారు. ఇవే చీరలు అలా వర్క్ ఏమీ లేకుండా, లేదంటే అకోబా వర్క్ తోటి టూ థౌజండ్ ఫైవ్ వరకు కూడా ఉన్నాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి. అంటే ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. థర్టీన్ హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుంది. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, లోపలంతా కూడా హాఫ్ వరకు ఎంబ్రాయిడరీ చక్కగా చేశారు. చిన్న చిన్న ఫ్లవర్స్ not work చేశారు. నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి లైట్ కలర్ అండి. లైట్ సరగపిండి కలర్ వస్తుంది. పళ్ళు దగ్గర ఎక్కువగా మీకు చిన్న చిన్న పువ్వులు లాంటివి చాలా ఎక్కువగా చేశారు. లోపలికి వెళ్ళేటప్పటికి హాఫ్ వస్తుంది. అసలు నాకు ఇలా చూస్తుంటే ప్యూర్ టసర్ శారీలా అనిపిస్తుంది, అంత బాగుంది. బాగున్నాయండి ఈ శారీస్. చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. థర్టీన్ హండ్రెడ్కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. పదమూడు వందల రూపాయలకే ఎంత చక్కటి శారీ చూడండి. రీజనబుల్ ధరలు, అంటే మనం అఫోర్డ్ చేయగలం, మనం పెట్టగలము అని అనుకునే ధరలోనే మీకు ఈ చీరలు వస్తున్నాయి. ప్లస్ డిజైనర్ శారీస్ వర్క్ చేసేవారికి బాగుంటాయి, హౌస్ వైఫ్స్కి బాగుంటాయి. హౌస్ వైఫ్స్ అయితే చిన్న చిన్న అకేషన్స్కి, ఏదైనా పుట్టినరోజు పార్టీకి కానీ, లేదంటే అలా ఈవినింగ్ ఏదైనా సినిమాలకు వెళ్ళినప్పుడు కట్టుకున్నా, మనం ఎప్పుడైనా చక్కగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవాలి, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవాలంటే ఈ చీరలు బాగుంటాయి. Complete light weight sari. వా, ఈ రోజు అయితే చాలా బాగుందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. Rose colour, light rose colour, lavender pink అంటారు కదా, ఆ స్టైల్లో ఉంది. పళ్ళు దగ్గర ఎక్కువగా పువ్వులు ఇచ్చారు, చక్కగా not work చేశారు. పళ్ళు దగ్గర ఎక్కువగా ఉంది, లోపల వైపున హాఫ్కి వస్తుంది. బ్లౌజు డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది, అంటే పళ్ళులో ఉన్న కలర్లోనే మీకు బ్లౌజ్ వచ్చింది.
సారీ అండి, ఇది శారీ రంగులోనే వచ్చింది బ్లౌజ్, కొంచెం లైట్ కలర్లో, చీరంతా కొంచెం డార్క్ కలర్ అవుతుంది. బాగుంది. హ్యాండ్స్కి బార్డర్ కూడా వచ్చింది. థర్టీన్ హండ్రెడ్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి, పదమూడు వందల రూపాయలకే. ఏదైనా నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Nidhis Couture. తర్వాత శారీ ఇంకా బాగుందండి, చాలా బాగుంది. మొత్తం అంతా కూడా జామ్దాని వీవింగ్ స్టైల్లో వీవింగ్ వచ్చింది. హ్యాండ్లూమ్ కాటన్ స్టైల్లో వస్తుందండి ఇది. దీని ధర ఎంత చెప్పనా? థౌజండ్ రూపీస్కే వస్తుందండి. ఎంత బాగుందో, ఒక వెయ్యి రూపాయలకి మీకు ఈ శారీ వస్తుంది. చాలా బాగుంది. చిన్న బార్డర్ మనకు మంగళగిరి బార్డర్ స్టైల్లో ఇచ్చి చీరంతా వీవ్ చేశారు. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ప్లెయినే రావాలి, ఎందుకంటే శారీ అంతా మీకు వీవింగ్ వచ్చింది కదా మొత్తం, అది ప్లెయిన్ వస్తేనే బాగుంటుంది. థౌజండ్ రూపీస్కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి, ఒక వెయ్యి రూపాయలకు ఈ డిజైనర్ శారీస్. చాలా వరకు ఇప్పుడు నేను గమనించిన దాన్ని బట్టి చూస్తే అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి. అంటే ధర కూడా మనకి ఎక్కువగా ఏమీ లేదు. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది. గచ్చకాయ రంగుకి గ్రీన్ యాడ్ అవుతూ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, మొత్తం వీవింగ్, అదంతా కూడా వీవింగ్ స్టైల్ వస్తుంది. చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఈ శారీలోదే వెళ్ళొచ్చు, లేకపోతే మీ దగ్గర రెడీగా గ్రీన్ ఉంటే గ్రీన్ వేసుకుని వెళ్ళిపోవచ్చు అండి. అంత బాగుంది శారీ, చాలా బాగుంది. మనకి సాఫ్ట్ పట్టు స్టైల్లో వచ్చింది ఫ్యాబ్రిక్, అది చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. Thousand rupees. ఈ చీరల్లో మీకు ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. Nidhis Couture వారి శారీస్ అన్నీ కూడా చాలా వరకు ముంబై, బెంగళూరు, మద్రాస్ వాళ్ళు బుక్ చేస్తున్నారట అండి. అందరికీ కూడా నా తరపు నుంచి thank you చెప్తున్నాను. నెక్స్ట్ సాఫ్ట్ టసర్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి దానికి కట్ వర్క్ చేశారు. ఎంత బాగుందో చూడండి శారీ. కట్ వర్క్ కాదు, స్కాలప్ బోర్డర్ స్టైల్ వచ్చింది. చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా తక్కువ ధరలో ఉందండి. Blouse designer blouse, floral print వచ్చింది. ఇది కూడా ఫిఫ్టీన్ ఫిఫ్టీకి వచ్చింది. ఇది ఇంతకుముందు ఎంత కొన్నామో మీ అందరికీ కూడా తెలిసే ఉండుంటుంది, ఎందుకంటే అది కొంచెం మార్కెట్లో ఒక్కొక్క ధరలో ఉంది, ఒక్కొక్క చోట ఒక్కొక్క ధరలో. కానీ మనకి మేడం దగ్గర ఫిఫ్టీన్ ఫిఫ్టీ హోల్సేల్ ధరలో వస్తున్నట్టే. చాలా బాగుంది. డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. నెక్స్ట్ శారీ ఇంకా బాగుంది. పదిహేను వందల యాభై రూపాయలు, fifteen fifty. Soft tussar floral print scallop border తోటి ఉంది. స్కాల బోర్డర్ చేశారు. Complete light weight sari, fifteen fifty. Blouse designer blouse floral print తోటి వచ్చింది. Beautiful sari. Next Nidhis Couture వరకే బోటిక్ ఉంది కాబట్టి మీకు నచ్చినట్టు మీరు డిజైన్ చేయించుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా, అంటే చీరక, బ్లౌజా, లేకపోతే పిల్లల ఫ్రాకా, లెహెంగాల, లాంగ్ ఫ్రాక్స్, అలా ఏది కావాలంటే అది మీరు డిజైన్ చేయించుకోవచ్చు.